ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనాన్ని చదువుకుందాం. యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకనూ క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. ఈ మధ్య కాలంలో ఎక్కువగా బోన్సాయి చెట్లను చూస్తూ ఉన్నాం. దానిని చెట్టనాలో మొక్కనాలో మీరే చెప్పండి. బోన్సాయి మొక్క లాంటి ఒక చెట్టు. మొదట చైనాలో పుట్టిన ఈ కళ జపాన్లో విస్తరించింది. జపాన్లోని బౌద్ధ సన్యాసులు ఈ బోన్సాయి చెట్లను తమ ఇళ్లలో పెట్టుకునేవారు. ఇప్పుడు అది ప్రపంచవ్యాప్తంగా విస్తరించినటువంటి కళ. చైనాలో దీనిని పెన్జింగ్ లేదా పెంజాయ్ అంటారు. పెంజాయ్లో పెన్ అంటే ట్రీ అని, జాయ్ అంటే నాటడం అని అర్థం. చెట్టు మనిషి యొక్క ఆధ్యాత్మికతను తెలియచేస్తుంది. దానియేలు గ్రంథములో నెబుకద్నెజరుతో దానియేలు అన్నాడు, రాజా, ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది అని. ఈ బోన్సాయి చెట్టు వయసు పెద్దదైనప్పటికీ దాని ఎదుగుదలను నియంత్రించుట వలన అది మరుగుజ్జుగా ఉండిపోయి కేవలము అలంకారానికే ఉపయోగపడుతుంది. ఈరోజు చాలా మంది క్రైస్తవులు బోన్సాయి క్రైస్తవులుగా ఉన్నారు. కేవలము అలంకారానికే వారు ఉంటారు. చర్చికి వస్తారు, వారు రావటం వల్ల చర్చి కలకల్లాడుతుంది. కానీ దేవుని కొరకు ఫలించరు, దేవునిలో ఎదగరు. నాటిన మొక్క ఎదిగినప్పుడే ఆ మొక్కకు సౌందర్యం ఏర్పడుతుంది, ఆ మొక్క ఫలిస్తుంది. హోషేయ గ్రంథం పద్నాలుగు ఆరులో అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యం అతనికి కలుగును అని బైబిల్ తెలియచేస్తోంది. అంటే పెరుగుట ద్వారా సౌందర్యం, సంఘం ఎదుగుట సంఘము యొక్క సౌందర్యాన్ని సూచిస్తుంది. అలాగే మన యవన బిడ్డలు ఎదిగినప్పుడు సౌందర్యాన్ని సంతరించుకుంటారు. పుట్టినప్పుడు బాలబాలికలు అందంగా ఉండరు, కానీ ఎదిగినప్పుడు వారికి సౌందర్యము కలుగుతుంది. క్రీస్తులో జన్మించిన మనము కూడా ఎదగాలి. మనలను ఎదగకుండా సాతానుడు ఒక అలంకరణ వస్తువుగా ఉంచటం చాలా బాధాకరం. మన పిల్లలు ఎదుగుతూ ఉంటే మనకెంతో సంతోషం కలుగుతుంది. వారు నడవకపోతే ఇంకా నడవటం లేదని, వారు మాట్లాడకపోతే ఇంకా మాట్లాడటం లేదని ఆందోళన చెందుతూ ఉంటారు తల్లిదండ్రులు. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన ఉత్తరంలో హెబ్రీ సంఘాన్ని గురించి అలాగే ఆందోళన చెందాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనం, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదట మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. హెబ్రీ సంఘము బలమైన ఆహారము తినలేని స్థితిలో ఉన్నది. కేవలము పాలు త్రాగే స్థితిలోనే ఉంది. పాలు త్రాగు ప్రతివాడు శిశువే. ఈరోజు చాలా మంది విశ్వాసులు అనబడిన వారు ఎదుగుట లేదు. తరము వెంబడి తరము గతించిపోతోంది, సంవత్సరముల వెంబడి సంవత్సరాలు గతించిపోతున్నాయి, నెలలు వెంబడి నెలలు గతించిపోతున్నాయి, వయసు పైబడుతోంది. కానీ ఆధ్యాత్మికంగా ఎదగకుండానే ఉన్నారు అనేక మంది. ఈ ఎదగకపోవటం వల్ల దేవునికి ఇవ్వాల్సిన ఆత్మ ఫలమును ఇవ్వలేకపోతున్నారు. ఇంకా మూల పాఠాలు చెప్పవలసి వస్తోంది అని పౌలు ఆ హెబ్రీలకు రాస్తూ ఉన్నాడు. మూల పాఠాలంటే ఏమిటి? గుడికి మానకండి, ప్రభురాత్రి భోజనాన్ని మానొద్దు, పాపము చేయవద్దు, రోజు బైబిల్ చదవండి, ప్రార్థన చేసుకోండి. ఇలాంటి మూల పాఠాలే మళ్ళా మళ్ళా సంఘాల్లో చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే సంఘము ఎదగలేదు. వాక్య జ్ఞానమును బోధించటానికి, వాక్య మర్మములను బోధించటానికి అవకాశం ఉండటం లేదు. ఒకవేళ చెప్పినా అవి వారికి అర్థం కావట్లేదు. ఎందుకంటే వారు ఆధ్యాత్మికంగా ఎదగని స్థితిలో ఉన్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, మీ ఆధ్యాత్మికతను ఒకసారి అంచనా వేసుకోండి. మనం ఎదిగామో లేదో ఎలా తెలుస్తుంది అని మీరు నన్ను అడగొచ్చు. మీరు క్రీస్తు వలె జీవిస్తుంటే అది మీ ఎదుగుదలను సూచిస్తుంది. సాతాను వలె, లోకస్తుల వలె మనము బిహేవ్ చేస్తుంటే మనము ఎదగలేదని అర్థం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన ఉత్తరంలో ఈ విషయాన్ని చెప్తాడు. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములలో ఎదుగుదుము. ఎదిగిన వారు క్రీస్తు వలె ఉంటారు. ఎదిగిన వారు క్రీస్తు యొక్క అందాన్ని, గుణలక్షణాలను లోకానికి కనుపరుస్తారు. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆధ్యాత్మికంగా ఎదగండి, క్రీస్తు వలె మారండి. అలాంటి జీవితాన్ని దేవుడు మనకి దయచేయును కాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందన. ఆధ్యాత్మిక మరుగుజ్జులుగా అనేక మంది ఉన్నారు, బోన్సాయి క్రైస్తవులుగా ఉన్నారు. వీక్షకులలో ఎవ్వరు కూడా అలా ఉండకుండా ఎదుగుటకు, ఎదిగి ఫలించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.